మీడియా మిత్రులందరికీ నమస్కారం. అదే మాదిరి ప్రొద్దుటూరు ప్రజలకు, ముఖ్యంగా ప్రొద్దుటూరు రూరల్ మండల పరిధిలోని కొత్తపల్లె గ్రామ పంచాయతీ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఉంటూ, మన కొత్తపల్లె గ్రామ పంచాయతీ సర్పంచ్ అందరికీ తెలుసు, శివచంద్రారెడ్డి అన్న గారు. ఈయన నేను సర్పంచ్ అయినప్పటి నుంచి కొత్తపల్లె గ్రామ పంచాయతీని మరో సింగపూర్ లాగా, మరో అమెరికా లాగా, అంటే పెద్ద అభివృద్ధి చెందిన దేశాలతో పోటీ పడే విధంగా నేను కొత్తపల్లె గ్రామ పంచాయతీని అభివృద్ధి చేసిన, పంచాయతీ అంతా కూడా ఒక బృందావనంగా అభివృద్ధి నీడలో పరిగెత్తుతాంది అని చెప్పినాడు. ఒక్కసారి శివచంద్రారెడ్డి అన్న గారు ఎక్కడో మారుమూల ప్రాంతాలలో అక్కడ వద్దు, అక్కడ ఇంతకంటే ఇంకా ఎక్కువ సమస్యలు ఉన్నాయి, ఒక పెద్ద గ్రామ పంచాయతీ ఒకటేసారి అంతా చేయాలంటే చేయలేకపోవడానికి కొంత టైం పట్టవచ్చు, ఇంకోటి ఇంకోటి అనుకోవచ్చు. మేజర్గా ప్రొద్దుటూరుకు నడిబొడ్డు మైదుకూరు రోడ్డు. ఆ మైదుకూరు రోడ్డు ఆయన విస్తరణ చేసే దాంట్లో అయినా లేకుంటే కాలువలు నిర్మించే దాంట్లో అయినా ప్రజాధనం కోట్ల రూపాయలు అనవసరంగా ఖర్చు చేసినాడు. నాకు బిల్లులు ఇంకా రాలే ఇంకోటి ఇంకోటి అంటాడు, అది వేరే విషయం. బిల్లు వచ్చిందా రాలేదా తర్వాత విషయం అది. అంతకంటే ఎక్కువ ఈ కాలువలను వేసే క్రమంలో ఆ కమర్షియల్ అంగళ్ళ వాళ్ళ దగ్గర నుంచి కోట్ల రూపాయలు వసూలు చేసినాం. కోట్ల రూపాయలు డబ్బులు వసూలు చేసేదానికే ఒక విజన్ లేకుండా, ఒక దూరదృష్టి లేకుండా ఈ కాలువలు కడితే ఏ లెవెల్స్లో కాలువలు కట్టాలా, ఏ లెవెల్స్కు ఈ పర్మిట్ అవుతాయి, ఇంత పెద్ద కాలువలు కట్టినప్పుడు ఈ వాటర్ అంతా కూడా అవుట్లెట్ ఎక్కడుంది, ఈ వాటర్ అంతా ఎక్కడ పోయి చేరాలా, అక్కడ పోయి చేరడానికి మార్గం అంతా క్లియర్గా ఉందా లేదా, దీనికి మధ్యలో ఏం అవాంతరీయ సంఘటనలు ఎదురవుతున్నాయి, మోరీలు కట్టాలనా, ట్రాన్స్ఫారాలు తీయాలనా, కరెంటు పోల్లు తీయాలనా, ఇవన్నీ కూడా ఎవరమైనా ఒక పని మొదలు పెట్టేటప్పుడు ఇవన్నీ కూడా మనం ఒకసారి సర్క్యులేట్ చేసుకొనే పని మొదలు పెడతాం. అట్లా లేదు. ఆయనకు అర్జెంటుగా డబ్బులు కావాలా, 3 కోట్లు 4 కోట్లు కాలువలు శాంక్షన్ అయినాయి, ఇవన్నీ కొడతానా, ఆ కాలువలు ఎట్టన్నా పోని అయ్యేం అవుట్లెట్కు చేరితేమి చేరకుంటేమి, ఆయనకు కావాల్సింది డబ్బు, అభివృద్ధి కాదు. కొత్తపల్లె పంచాయతీ పెద్దగా అభివృద్ధి చేసినా అని చెప్తాడు, ఎక్కడ ఏం అభివృద్ధి చేసింది లేదు. కొత్తపల్లె పంచాయతీ అభివృద్ధి జరిగిందంటే వైసీపీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అప్పటి ప్రొద్దుటూరు నియోజకవర్గ ఎమ్మెల్యే మా నాయకుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలోనే కోట్ల రూపాయలు పెట్టి అమృతానగర్ అంతా డెవలప్ చేసినాం, కోట్ల రూపాయలు పెట్టి వివేకానంద కాలనీ చేసినాం, కోట్ల రూపాయలు పెట్టి ప్రకాష్ నగర్ చేసినాం, గ్రీన్ ల్యాండ్స్ చేసినాం. ఇట్లా చెప్పుకుంటా పోతే ఇప్పుడు ఆయన కూర్చుండే సచివాలయాలకు అందరం మేము సర్పంచ్ అనుకుంటుంటాం, ఆయన సర్పంచ్ కాదు, నియంత, రాజు, డిక్టేటర్, సర్పంచ్ లాగా ఉంటాడు ఆడ. అంత పెద్ద పెద్ద బంగ్లాలు కట్టినాం అభివృద్ధి అంటే ఎవరి హయాంలో ఎవరు అవన్నీ కట్టించినారు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాచమల్లు నాయకత్వంలో ఆ అభివృద్ధి సచివాలయాలైనా, ఆర్బీకేలైనా, హెల్త్ సెంటర్లైనా ఇట్లా ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో జరిగిన అభివృద్ధి అంతా కూడా మొత్తం టోటల్గా వైసీపీ గవర్నమెంట్లో రాచమల్లు నాయకత్వంలోనే అభివృద్ధి జరిగింది తప్ప ఈ సంవత్సరంన్నర కాలంలో ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో నువ్వు సర్పంచ్గా ఉండే టైంలో ఎక్కడ ఏం అభివృద్ధి చేసినావో రోంత వివరంగా చెప్తే, ఏంది అభివృద్ధి చేసినావంటే ఇదో మైదుకూరు రోడ్డు ఇలాగా అభివృద్ధి చేసినాడు. ఒక్కసారి చూడండి అన్న, మీరు కూడా యూట్యూబ్ వాళ్ళు కూడా అన్ని పెట్టండి. ఇలాగా చేసినాడు అంటే బాగుండే మైదుకూరు రోడ్డును ఆయన స్వార్థం కోసము ఎక్కడ పడితే అక్కడ మధ్య మధ్యలోనే ఆపేసినాడు. కాలువలకు లింకులు లేవు, అవుట్లెట్ లేదు, అంటే ఆయనకు విజన్ లేదు, దూరదృష్టి లేదు, అధికారుల మాటలు వినడు. అధికారులు కూడా చాలామంది నా దృష్టికి తెచ్చినారు. మరి ఏం చేయాలన్నా అతను మనం చెప్తే వినడు. 24 గంటలు పంచాయతీ ఆఫీస్ కాడ బయట చెట్టు కింద కూర్చుండేది, వచ్చిన దానికి ప్రతిదానికి హింసలు కావాలా, నేను ఆడ బువ్వ పెడతానా, ఈడ మజ్జిగ పెడతానా, ఈడ సల్వేంద్ర పెడతానా అనేది లక్షలు కోట్లు వసూలు చేసేది. ఒక స్నేహితుడు చెప్పా నాకు మొన్న, నేను సోమవారపల్లె పంచాయతీలో 20-30 ఇల్లులు కట్టినా, నేను ఈడ మాదిరే సర్పంచ్తో ఏం పని ఉండదు కదా, సెక్రటరీలే కదా ప్లాన్ అప్రూవల్ ఇచ్చేది, గ్రామ పంచాయతీ కదా అని ఆడ కూడా ఒక 4 ఇల్లులు మొదలు పెట్టి కట్టినా. 200 బస్తాలు బియ్యం అడిగినాడంట. 200 బస్తాలు, 200 బస్తాలు బియ్యం ప్యాకెట్లు అడిగినాడు ప్లాన్ అప్రూవల్లకు. దేనికి? సర్పంచ్ ఏం పనయ్యా? గ్రామ పంచాయతీ సెక్రటరీల బాధ్యత అది. కరెక్ట్గా ఉంటే సర్వేని పిలుచుకుపోతారు, పట్టా ల్యాండ్లో ఉంటే సక్రమంగా ఉంటే సర్వేరు సర్టిఫికేట్ ఓకే చేస్తే గ్రామ పంచాయతీ ఇస్తుంది. మా దగ్గరికి మేము కూడా రాచమల్లు నాయకత్వంలో సోమవారపల్లె పంచాయతీలో ఎన్నో ఏళ్ళ నుంచి సర్పంచ్గా పనిచేస్తున్నాం. మా దగ్గరికి ఇంతవరకు ఏ ప్లాన్ అప్రూవల్కి వచ్చినటోడు ఏ పబ్లిక్ మా హింసల కోసం రాలే. మేము ఎవరిని అడగలే. సర్వేని పిలుచుకోపోండి, చూడండి, కరెక్ట్ ఉంటే చేయండి అని చెప్పి చెప్తాం తప్ప మా ఇన్వాల్వ్మెంట్ ఉండదు. 24 గంటలు డబ్బు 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 డబ్బు. ఆ జరిగిన కొత్తపల్లె పంచాయతీలో అభివృద్ధి జరిగిందంటే కేవలం ఘంటాపథంగా చెప్తాం, వైసీపీ గవర్నమెంట్లో రాచమల్లు నాయకత్వంలోనే అభివృద్ధి జరిగింది.